బయటి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత పాదాలను కడగడం దినచర్యలో భాగమని చెబుతోంది. అందుకే ఇలా చేయడం వల్ల పాదాలు శుభ్రంగా ఉండటమే కాకుండా మానసిక ప్రశాంతత పొందడానికి, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి సహాయపడుతుంది. ఒక వ్యక్తి పని కోసం ఇంటి నుండి బయలుదేరినప్పుడు అతని పాదాలకు దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా అంటుకుంటుంది. అవి ఇంటికి తిరిగి రాగానే పాదాలను కడుక్కోవడం ద్వారా శుభ్రపరుస్తాయి. ఫలితంగా పాదాల చర్మం ఆరోగ్యంగా ఉండి ఇన్ఫెక్షన్ ముప్పు కూడా తగ్గుతుంది. కొంతమంది సోమరితనం కారణంగా వారి పాదాలను కడగకుండా ఉంటారు. సాక్స్ వేసుకున్న కారణంగా వారి పాదాలను సూక్ష్మక్రిముల నుండి సురక్షితంగా ఉంటాయని అనుకుంటారు. నిజానికి మాత్రం అలా కాదు. రోజంతా బూట్లు ధరించడం వల్ల పాదాలకు చెమట పట్టడం ప్రారంభమవుతుంది. దీనివల్ల బ్యాక్టీరియా అక్కడ పేరుకుపోతుంది. అటువంటి పరిస్థితిలో పాదాలను కడుక్కుంటే ఈ బ్యాక్టీరియా మంచంపైకి చేరదు. పాదాలను కడుక్కోవడానికి ఆయుర్వేదంలో కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. దీని ప్రకారం బయటి నుంచి ఎప్పుడు ఇంటికి వచ్చినా ముందుగా చేతులతో పాటు కాళ్లు కడుక్కోవాలి. వేసవిలో చల్లటి నీటితో, చలికాలంలో గోరువెచ్చని నీటితో పాదాలను కడుక్కోవాలి. సైన్సుపరంగా కూడా ఇలా కాళ్లు కడగడం వల్ల ఎంతో మేలు జరుగుతోంది.